హనుమంతుడికి అసాధ్యం ఎందుకు లేదు? ఒక వానరుడు అసాధ్యాన్ని ఎలా సాధించాడు? రామాయణంలో హనుమంతుడు కేవలం శక్తివంతుడైన వానరుడు కాదు, అతను ధర్మానికి నిలువెత్తు రూపం. లంకకు వెళ్లే ముందు తన శక్తిపై అతనికి గర్వం లేదు. రాముని నామమే తన బలం అని తెలుసు. అందుకే సముద్రం దాటగలిగాడు, పర్వతాలను దాటగలిగాడు, శత్రువుల మధ్య ఒంటరిగా నిలబడగలిగాడు. ఇది శరీర బలం కాదు, మనోబలం, భక్తి వల్ల వచ్చిన ధైర్యం. మన జీవితంలో కూడా అలాగే. మనకు సమస్యలు పర్వతాల్లా కనిపిస్తాయి. ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలు, భయాలు. అవి మనకన్నా పెద్దవిగా అనిపిస్తాయి. కానీ హనుమంతుడు చెబుతున్న సందేశం ఇదే: మన లక్ష్యం ధర్మమైతే మన శక్తి పెరుగుతుంది, మనసులో భయం తగ్గుతుంది. నమ్మకం ఉంటే అసాధ్యం కూడా సాధ్యమే. హనుమంతుడి గొప్పతనం ఇదే. తన కోసం కాదు, ధర్మం కోసం జీవించాడు. ధర్మం కోసం నిలబడితే శక్తి స్వయంగా వస్తుంది. హనుమంతుడి కథ ద్వారా ధైర్యం, నమ్మకం, ధర్మబలం ఎలా జీవితాన్ని మార్చుతాయో తెలుసుకోండి. ఈ కథ మీ మనసుకు ధైర్యం ఇచ్చిందా? ఇలాంటి నిజమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.